మేషరాశి ఫలితాలు.
మానసిక ఆనందం బాగా ఉంటుంది. ఆర్థిక లాభం ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు.
మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం.
మిథున రాశి ఫలితాలు.
పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు.
కర్కాటక రాశి ఫలితాలు.
సంఘంలో మీ పలుకుబడి పెరుగుతుంది. గొప్పవారితో పరిచయాలు కూడా పెరుగుతాయి.
సింహరాశి ఫలితాలు.
ఒక కొలిక్కి రాకుండా బాధ పెట్టిన అన్ని పనులు సక్రమంగా సజావుగా జరుగుతాయి.
కన్యరాశి ఫలితాలు.
మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. సర్వులు మీకు వసులై ఉంటారు.
తులారాశి ఫలితాలు.
భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి.
వృశ్చిక రాశి ఫలితాలు.
విద్యార్థులకు విద్యారంగంలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది.
ధనుస్సు రాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి అప్రయత్న ధనలాభం ఉంటుంది.
మకర రాశి ఫలితాలు.
నూతన వస్త్రాభరణ ప్రాప్తి, సేవకజనుల సహాయం, ఉద్యోగ అభివృద్ధి ఉంటుంది.
కుంభరాశి ఫలితాలు.
ఉద్యోగంలో మార్పు ఉంటుంది. గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి.
మీనరాశి ఫలితాలు.
దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ధనాదాయం పెరుగుతుంది.